హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పల్లీలు కొబ్బరితోటి మంచి స్వీట్ చేసుకుందాం. అది ఎలా తయారు చేస్తామో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఇప్పుడు మనం పల్లీలు వేయించుకుందాం. ఇదండి పల్లీలు మనం వేయించుకుందాం. అవి పచ్చి పల్లీలు కదా. ఇప్పుడు మనము బాగా అవి వేయించుకోవాలి, కొంచెం పచ్చి వాసన పోయేదాకా. చూడండి, ఈ విధంగా మనం అన్నీ వేయించుకోవాలి పల్లీలు. వీటిని పక్కన పెట్టి చల్లారినాక పొట్టు తెచ్చుకోవాలి. ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను అండి. దానికి మనము చక్కెర మునిగేంత నీళ్ళు పోసుకోవాలి. మనం పాకం తయారు చేసుకోవాలి. చక్కెర మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. అది బాగా కరిగేదాకా మనం కలుపుకుంటాలి. ఇదిగా ఫ్రెండ్స్, పాక అనేది ఈ విధంగా బాగా దగ్గరికి దగ్గరికి అయ్యేలాగా చూసుకొని అది బుడకలు వస్తుంది. బాగా పాక అనేది తయారైంది. ఇప్పుడు మనము వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్న ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి ఎండు కొబ్బరి కూడా తీసుకున్నాం. ఇవి కూడా కొంచెం కొంచెం వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనకు దగ్గర పడాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా తీసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. హాయ్ అండి, ఇదిగండి మేము పల్లి చెక్క చేసినాం పంచదార వేసి. ఎలా ఉందో చూడండి, ఇది బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగండి చాలా బాగా వచ్చింది. ఇదిగో
బాగుందమ్మా.
మీరు ట్రై చేయండి. పప్పు, పల్లీలు, కొబ్బరి, చక్కెర, పప్పు చెక్క సూపర్గా ఉంది.
ఈ మూడు ఉంటే చాలు ఫ్రెండ్స్, ఈజీగా మంచి స్వీట్ అయింది.
సింపుల్గా చేసుకోవచ్చు బాగా. మీరందరూ కూడా కూర్చొని ఫ్యామిలీ కూర్చొని తినండి.
అది మా బుడ్డోడు చూడట్టు
మరి మా బుడ్డోడు చూడు.
బుడ్డోడు ఇంత మా ఆయన చెప్తాడు ఇప్పుడు ఎట్టుండేది.
బాగా తీయగా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇది ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వీడియో ఉంది. ఆ వీడియో పోయి పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay okay friends, video full video కావాలంటే కింద లింక్ ఇస్తాము, ఐ బటన్స్లో ఉంటుంది. అవి క్లిక్ చేసి పూర్తి వీడియో చూసి మీ ఇంట్లో ఫ్యామిలీతో చేపించుకొని మొత్తం మీ ఇంట్లో వాళ్ళని కలిసి తినండి, హ్యాపీగా ఉండండి. Thank you thank you friends, bye.
Bye.